హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఉదయం పూరి టిఫిన్ చేశాను. సరే, బాండీలో ఆయిల్ ఉంది కదా, ఇది రెండు రోజులు నిలవ ఉంటుందండి దొండకాయ పకోడీ కూర. అందుకని ఆ నూనెలో ఇది చేద్దామని దొండకాయలు కట్ చేస్తున్నాను. సరే, ఒక అది నాకు ఒక వీడియో లాగా పనికి వస్తుందిలే అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. బాగా దొండకాయలకి పైన బంకలాగా ఉంటుందమ్మా, బాగా రుద్ది కడగండి. నేను ఇది కడిగేసేసి మళ్ళీ నీళ్ళలోనే ఉంచాను. నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని నేను వీడియోస్ మూలంగా ఒక మన సాంప్రదాయమైన పని ఎదవ ఇదివరకు ఒట్టి బంగారు గాజులు వేసుకునేదాన్ని. సరే, చేతులు కొంచెం మంచిగా కనపడతాయిలే అని ఇప్పుడిప్పుడే మట్టి గాజులు అలవాటు చేసుకుంటున్నాను. మట్టి గాజులు వేసుకున్నాక ఇంకా ఒట్టి బంగారు గాజుల మీద మోజు ఉండలేదు. ఇదిగోండి గాజులు, మట్టి గాజులు వేసుకున్నాను. ఇట్లా కరివేపాకు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ మీ ఇష్టం అమ్మ, కట్ చేసుకోండి, కట్ చేసుకోపోండి. కారం అనిపించిందంటే కట్ చేసుకోవచ్చు, కానీ బాగుంటుంది కట్ చేసుకుంటేనే. కొంతమంది అసలు కారం తినలేరు కదా, వాళ్ళకి ఇబ్బంది. దొండకాయలు కూడా నీళ్లు లేకుండా ఇట్లా పెట్టుకొని ముందు వెనక ఇట్లా చేసేసి, పండిపోయినవి మరీ బాగా పండితే తీసేసేయండి అమ్మ, ఒక మాదిరి పండితే ఉంచుకోండి. కాయ దొండకాయ కాయ మెత్తబడితే ఇలా ఇట్లా అన్నీ కట్ చేసుకున్నాము. అంటే ఆయిల్ కూర ఇది, కానీ రెండు రోజులు ఉంటుంది. ఈరోజు నేను కారం మిరపకాయలు కూడా కట్ చే కడిగి పోసుకున్నాను. కొంచెం ఆ పని ఉంటుంది, రేపు రెండో కూర కింద ఉంటుందిలే అని ఎటు నూనె పెట్టాను. ఉదయం పూరి చేస్తా, ఆ బాండీ కూడా ఉంది కదా అని చెప్పి నేను ఈ కూర చేస్తున్నాను. ఇంకో కూర చేశాను, దోసకాయ టమోటా అన్ను చిలకడ దుంపేసి పులుసు కూర పెట్టాను రెండో కూర కింద. రేపు కూడా రెండో కూర కింద ఉంటుంది. ఒక కూర ఏదన్నా చేస్తే సరిపోయింది రేపటికి.
ఇలా అన్నీ కోసినాక మళ్ళీ చూపిస్తానమ్మా మీకు. దొండకాయ కూర ఏగటము లేటే, కట్ చేయటము లేటే, అన్నీ లేటే. రుచి మట్టికి చాలా బాగుంటుంది. దీని పచ్చి ముక్కలతోటి కూడా చేస్తాం మేము పచ్చడి. అది ఒకరోజు వీడియోలో పెడతాను. ఇప్పుడు దొండకాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు కట్ చేసుకున్నాను కదమ్మా, అన్నీ దీంట్లో వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు ఇప్పుడే వేసుకోవద్దు. కారం, కారం మీ ఇష్టం అండి, వేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మాకైతే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండి నేను శనగపప్పు ఎండబెట్టి మరబట్టిస్తానండి, కవర్లో పెట్టుకుంటా. ఇది కొంచెం వేస్తాను, సరిపోదు, వాటర్ వేయద్దు. ఆల్రెడీ నేను గ్యాస్ వెలిగించుకున్నాను, నూనె పెట్టుకున్నాను. నూనె ఆల్రెడీ బాండీలో ఉంది కదా పూరీ చేసింది. శనగపిండి ఒక పద్ధతిలో పకోడీ పకోడీగా విడిగా చేయొచ్చు. ఎట్టయితే కనుక ఇది ఒక మెథడ్ అండి, బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. నాకు ఉప్పు ఎట్లా తెలియదండి, ఇట్లా చూస్తేనే నాకు తెలుస్తుంది ఎక్కువైతేమోనని. ఇది బాగా కదిలేద్దాము. మరి చెమ్మగా ఉంది అంటే ఇంకా కొంచెం శనగపిండి వేసుకుందాము, సరిపోయిద్ది. కొత్తిమీర అవన్నీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మా ఇంట్లో లేవు, అవి అయిపోయినాయి. అమ్మ ఇట్లా కలుపుకున్నాను. దీంట్లోనే పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ హెవీగా ఇప్పటికే ఆయిల్ అని చెప్పి నేను వేయటం లేదు. ఇంకా ఇది బాండీలో వేసుకుందాము. ఇదిగోండి నూనె కాగింది, మామూలు పకోడీ వేసుకున్నట్టే.
అయితే దీంట్లో ఒక పద్ధతి ఉందండి, వాటిని కదిలించొద్దు, కాసేపు కదిలించొద్దు, ఒక రెండు నిమిషాలు అసలు ఏం కదిలించొద్దు, లేకపోతే శనగపిండి విడిపోయి ఒక రకంగా వస్తుంది. మీడియం సేవలుగా పెట్టుకున్నాము, అది అట్లా ఉంటుంది. పది నిమిషాలు కదిలే, పది నిమిషాలు కదిలే ఒక మూడు నిమిషాలు. ఇదిగోండి, ఖచ్చితంగా ఐదు నిమిషాలు ఓన్ అట్లా కదిలించండి, ఎక్కువ వద్దు. ఎక్కువ కదిలిస్తే అది రాలిపోయింది శనగపిండి. ఇప్పుడు కదిలిద్దామండి. దొండకాయ మరీ ఎక్కువ అయితే మాడిపోయింది, చాలు తీస్తున్నాను. అడుగున కొంచెం డ్రెస్ ఉంటుంది కమ్మా, అదేమీ కాదు. రేపు మళ్ళీ తిరగమాత వేసుకున్నప్పుడు దీంట్లో కూరలో కలిపేయచ్చు మనం. ఏంటంటే డీప్ ఫ్రై చేస్తున్నారా అని అనుకుంటున్నారు అని అనొచ్చమ్మా మీరు. నూనె బాండీలో ఉంది, అప్పుడప్పుడు ఈరోజు సండే కదా, కొంచెం అమ్మకి ఈ మధ్య ఇట్లాంటివి తినాలనిపిస్తుంది, సరే చేద్దాంలే ఎప్పుడన్నా ఒకసారి అని చెప్పి చేస్తున్నాను. యాక్చువల్గా డీప్ ఫ్రైలు అయితే డైలీ తినొద్దు, చేసుకోవద్దు మీరు కూడా. మళ్ళీ కదిలించొద్దమ్మా, మీడియం సేపులో పెడతాను. ఇదిగోనండి, రెండోసారి కూడా కదిలిస్తున్నాను, చిన్నగా కదిలించండి.
నేను ముందుగానే కరివేపాకు ఎందుకు వేసానంటే పిల్లలకి ఆ కరివేపాకు కనపడకుండా ఉంటుంది, దాంతోపాటు తినేస్తారని కరివేపాకు వేసానండి. ఇంకా రెండు రెండు మూడు నిమిషాల్లో వేగిపోతుంది. వేగినాయండి. దొండకాయ ముక్క మెత్తగా అయితే చాలు. గ్యాస్ ఆఫ్ వేసుకొని తిరగమాత పెట్టుకున్నాము. అండి. ఇంకా ఉంచను ఆ నూనె, అది అది ఆ బాండీలో ఉన్న తడికే సరిపోయింది. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ. రెండుసార్లు కాసాను కదమ్మా, అందుకని తీసేస్తాను. అంటే అది మీకు నచ్చకపోతే మెచ్చుకోండి, నేను తీసేయమని చెప్పను, నేనైతే తీసేస్తున్నాను. ఇదిగో ఎప్పుడన్నా ఒకసారి చేసుకొని తినండి అమ్మా, ఎక్కువ మరీ ఎమ్మటెమ్మటే వద్దు. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎప్పుడన్నా నెలకు ఒకసారి అట్లా ఆ నూనె వేస్ట్ కాకుండా కొంచెం నూనెతోటి.
ఇట్ట ఒక్క రెండు నిమిషాలు వేగనిద్దాము. ఎండాకాలం వచ్చేసింది, బాగా నొస్తున్నాయి. వయసు పైబడి శరీరం తట్టుకోవట్లేదు, మరి ఏందో అర్థం కావట్లేదు. అయిపోయింది. దొండకాయ పకోడీ మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. కానీ ఎక్కువగా వాడుకోవద్దు, నెలకు ఒక్కసారి అట్లా. ఏదైనా మీ ఆరోగ్యం గురించి ఆలోచించే అమ్మ. నమస్తే అమ్మ, ఉంటా మీ నాగేశ్వరి అంటే.